జై శ్రీరామండి. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. thiruppavai 16వ రోజు 16వ పాసురము. నాయగనాయ్ నిన్ర నందగోపనుడయ కోయిల్ కాப்பான்னே, கொடித்தோன்றும் தோரண வாசல் காப்பான்னே, மணிக்கதவம் தாழ்த்திரவாய், ஆயர் சிறுமியரோ ముక్కు అரை పరై మాయన్ మణివన్నన్ నిన్నలేవాయ్ నేరంதான் தூயோமாய் வந்தோம் துயிலெழப் பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே அம்மா நீ நேச నిలైక్కదవం నీక ఏలోరెంబావాయ్. ఇక్కడ అమ్మ ఆండాళ్ల తల్లి గోపికలందరినీ కూడా నిద్రలేపుకొని కృష్ణుడి తండ్రి అయిన నందుని భవనము వద్దకు వచ్చి అక్కడున్న ద్వారపాలకులతో వీళ్ళందరూ కూడా ఇలా ప్రార్థిస్తున్నారు. మా నాయకుడైన నందగోపాలుని భవనానికి కావలి ఉన్న ఓ ద్వారకపాలక స్వాములు, మమ్మలను లోపలకు పోనిమ్ము. మకర తోరణాలు చెక్కబడి పతాకాలతో అందంగా కనపడుతున్న రతనాల వాకిలి గడియతీసి తలుపులు తెరువుము. మేము యదువంశంలో పుట్టిన అమాయకమైన భామలం. విచిత్రమైన మాయావి నీలమణుల వంటి శరీర ఛాయగలిగిన ఆ కన్నయ్య మాకు ఒక వాద్యాన్ని అంటే వరాన్ని ఇస్తానని నిన్ననే మాట ఇచ్చి ఇక్కడికి రమ్మని చెప్పినాడు. అందువల్ల ఈ వేకుజామున మేలుకొలుపులు మంగళగీతాలను చక్కగా గానం చేస్తూ ఆ శ్రీకృష్ణుని నిద్రలేపటానికి వచ్చాము. ఓ ద్వారపాలక, ముందుగానే నువ్వు కాదనక దయచేసి తలుపు తెరువు, మేము వ్రతం ఆచరించవలసి ఉంది. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. గోదా రంగనాథ స్వామి చరణారవిందార్పణమస్తు.